Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. మిమ్మల్ని చుట్టుముట్టేశారు, తప్పించుకోవడానికి ఒక్క సెకండ్ కూడా లేదు. మీ శక్తి, మీ తెలివితేటలు, మీ ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. ఇక అన్నీ అయిపోయాయని అనుకుంటున్నారా? పరిగెత్తుతున్న దావీదును సౌలు సైన్యం రెండు వైపులా చుట్టుముట్టింది. అది దావీదు జీవితంలో అత్యంత ప్రమాదకరమైన చివరి క్షణం. కానీ సరిగ్గా అదే నిమిషంలో దేవుడు ఆకాశం నుండి దిగి రాలేదు. దేవుడు ఏదో పెద్ద అద్భుతము చేయలేదు. మరి ఏం జరిగింది? మనం అడుగుతాం, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? కానీ ఈ సంఘటన చూపిస్తుంది, మన శక్తి అయినప్పుడే దేవుని పరిపూర్ణ సమయం మొదలవుతుంది. దేవుడు మీ సమస్యను ఎంత ఖచ్చితంగా కొలుస్తాడో తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా ఓపికతో కనిపెట్టుకోవడం. దేవుని సమయపాలనపై దావీదు రాసిన కీర్తనలు ఏమిటో కూడా ఈరోజు మనం నేర్చుకుందాం. రండి, వీడియోలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాం తండ్రి. మేము ధ్యానించుకోబోతున్నటువంటి ఈ యొక్క అంశాలన్నిటినీ వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనం చూడబోతున్నటువంటి ఈ యొక్క సంఘటన సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో రాయబడి ఉంది. సౌలు రాజు దావీదును అంతమొందించాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. ఈ సమయంలో దావీదు మరియు అతని మనుషులు మాయోను అరణ్యములోకి ఒక పర్వతంపై ఉన్నారు. సౌలు రాజు దావీదును వెతికి పట్టుకొని చంపడానికి తన సైన్యంతో ఆ ప్రాంతానికి వచ్చాడు. సౌలు తన మనుషులతో కలిసి పర్వతం యొక్క ఒకవైపున, దావీదు మరియు అతని మనుషులు మరొక వైపున ఉండి దావీదును చుట్టుముట్టే ప్రయత్నం చేశారు. సౌలు దావీదును పట్టుకోవడానికి మరియు అతను చుట్టుముట్టి వేగంగా దూసుకొని వచ్చాడు. దావీదు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ క్షణం దావీదు జీవితంలో అత్యంత ప్రమాదకరమైన క్షణం. సరిగ్గా దావీదును సౌలు పట్టుకోబోయే చివరి క్షణంలో సౌలుకు ఒక వార్తాహరుడు వచ్చి ఇలా చెప్పాడు, తొందరగా రండి, ఫిలిష్తీయులు మన దేశంపై దాడి చేస్తున్నారు. ఈ వార్త వినగానే సౌలుకు దావీదును పట్టుకోవడం కంటే తన దేశాన్ని మరియు ప్రజలను కాపాడుకోవడం ముఖ్యమైంది. వెంటనే సౌలు దావీదును వెంబడించడం మానేసి తన సైన్యంతో ఫిలిష్తీయులతో పోరాటానికి వెళ్ళిపోయాడు. దేవుడు తన సేవకుడైన దావీదును కాపాడటానికి సమయానికి సరిగ్గా ఫిలిష్తీయులను దేశంపైకి దాడి చేసేలా అనుమతించడం ద్వారా అద్భుతం చేశాడు. ఈ కారణంగానే ఆ చోటుకు దావీదు Sela Hammah-lekoth అంటే విడిపోయే బండ అని పేరు పెట్టాడు. విన్నారు కదండి, ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆత్మీయ పాఠాలేంటో నేర్చుకుందామా? రండి, ముందుకెళదాం. దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగించటానికి, మనల్ని రక్షించటానికి సరైన సమయం కోసం వేచి ఉంటాడు. అయితే మనం ఓపికతో ఉండాలి.
ఈ పాఠం దేవుని స్వభావాన్ని మరియు మనపై ఆయనకున్న నియంత్రణను తెలియజేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం, దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకునే విషయంలో ఎప్పుడూ సరైన సమయాన్ని ఎంచుకుంటాడు. దావీదును సౌలు చుట్టుముట్టే సమయం దావీదు విశ్వాసానికి ఒక గొప్ప పరీక్ష. దావీదు పట్టుబడే చివరి క్షణం వరకు వేచి ఉండడం ద్వారా దేవుడు దావీదును కేవలం శారీరకంగానే కాక ఆధ్యాత్మికంగా కూడా బలపరిచాడు. నేను నీ చేతికి చిక్కుకోను, నా రక్షణ దేవుడి నుండి వస్తుందనే నమ్మకాన్ని స్థిరపరిచాడు. దావీదు ఎంత ప్రయత్నించినా సౌలు సైన్యం దావీదును చుట్టుముట్టేసింది. మానవ ప్రయత్నం పూర్తిగా విఫలమైన చోట దేవుని శక్తి జోక్యం చేసుకుంటుంది అని ఈ సంఘటన చూపిస్తుంది. మన శక్తి, మన తెలివితేటలు అయిపోయినప్పుడే దేవుని అద్భుతం మొదలవుతుంది. ఫిలిష్తీయులు దాడి చేయడం అనేది దావీదు పట్టుబడటానికి ఒక నిమిషం ముందు లేదా కొన్ని సెకండ్ల ముందు జరిగింది. దేవుడు ఖచ్చితమైన సమయాన్ని ఎంచుకున్నాడు, దావీదు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, కానీ పట్టుబడక ముందే. ఇది దేవుడు మన సమస్యల యొక్క తీవ్రతను మరియు పరిష్కార అవసరాన్ని ఎంత ఖచ్చితంగా కొలుస్తాడో తెలియజేస్తుంది. మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని మనం తరచుగా అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో ఆయన జోక్యం చేసుకున్న సమయమే పరిపూర్ణమైన సమయం, the perfect time. ఆ సమయం కోసం ఓపికగా ఎదురు చూడటం మనకు నేర్పబడుతుంది. మనం పూర్తిగా నిస్సత్తువలో ఉన్నామని, ఇక మన వల్ల కాదని అనుకున్నప్పుడు దేవుడు అనూహ్యమైన మార్గాలలో, అంటే ఫిలిష్తీయులు రాక వంటి సహాయం చేస్తాడు. దేవుడు ప్రతి కష్టాన్ని తన మహిమను ప్రకటించుకోవడానికి ఒక అవకాశంగా చూస్తాడు. ఆయన మన కష్టాల ద్వారా తన శక్తిని మరియు విశ్వసనీయతను నిరూపించుకుంటాడు. కాబట్టి మనం ఎంతటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా దేవుని రక్షణ మరియు కార్యాలు జరిగించటానికి ఆయన నిర్ణయించుకున్న సమయం తప్పకుండా వస్తుందని నమ్మాలి. మనం చేయగలిగిందల్లా ఓపికగా విశ్వాసంతో ఆయన కోసం ఎదురు చూడటం. ఆ గొప్ప పాఠాన్ని బలంగా చెప్పే దావీదు రాసిన కీర్తనలోని కొన్ని ముఖ్యమైన భాగాలు మరి వచనాలు కూడా ఇప్పుడు పరిశీలిద్దాం. దావీదు తన జీవితంలో ఎదుర్కొన్న తీవ్రమైన కష్టాల సమయంలో దేవుని సమయపాలన మరియు నమ్మకత్వాన్ని అనేక కీర్తనలో పొందుపరిచాడు. అందులో కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుని కొరకు కనిపెట్టడం. దావీదు తన శత్రువు నుండి రక్షణ కోసం వేచి చూస్తున్నప్పుడు ఇలా అన్నాడు, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని. దేవుని రక్షణ సహాయం కోసం మనం కేవలం ప్రార్థించి ఊరుకోకూడదు. ధైర్యాన్ని, స్థిరమైన హృదయాన్ని కలిగి ఆయన కోసం ఓపికతో ఎదురు చూడాలి. దేవుడు ఆలస్యం చేసినట్లు అనిపించినా ఆయన సమయం కోసం వేచి ఉండటమే మన కర్తవ్యం. అలాగే కీర్తనలు నలభై అధ్యాయం మొదటి రెండు వచనంలో దావీదు తాను ఎదురు చూసిన సమయాన్ని గురించి మరి దేవుడు జవాబిచ్చిన విధానం గురించి ఇలా వర్ణించాడు. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటల నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను అంటాడు. దావీదు ఓపికతో కనిపెట్టాడు. అంటే దావీదుకు తక్షణమే జవాబు లభించలేదు. కానీ సరైన సమయానికి దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతన్ని ప్రమాదం నుండి పైకి లేవనెత్తాడు. ఫిలిష్తీయుల దాడి సంఘటనలో దేవుడు చేసినట్లుగా దావీదు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు రక్షణ లభించింది. అలాగే కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో దావీదు తన జీవితకాలం దేవుని నియంత్రణలో ఉందని విశ్వసిస్తూ ఇలా అన్నాడు: యెహోవా, నీ యందు నమ్మిక ఉంచున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములో ఉన్నవి, నా శత్రుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, మన కష్టాల కాలం అంటే సౌలు వెంటాడిన కాలం, మన విమోచన కాలం అంటే ఫిలిష్తీయుల దాడి, అన్నీ దేవుని చేతిలో ఉన్నాయి. దేవుని సమయపాలనపై పూర్తిగా నమ్మకం ఉంచడమే ఆత్మీయ పాఠం. ఈ కీర్తనలో ఫిలిష్తీయుల దాడి సంఘటనతో కలిసి కనిపెట్టడంలో ఉన్న శక్తిని మరియు దేవుని సంపూర్ణ నియంత్రణను మనకు అర్థమయ్యేలా చెబుతాయి. విన్నారు కదండి, మన జీవితంలో కూడా ఏ సమస్యలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా సమయానికి దేవుడు మనల్ని ఆదుకుంటాడని మనకు ధైర్యాన్ని ఇస్తున్నాయి. అది ఏ పాటిదైనా సరే దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. సమస్తము సమకూడి మన మేలు కొరకే జరిగిస్తాడు. దావీదు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి పోరాటము అన్నిటిలోనూ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అన్ని శ్రమలు, అన్ని కష్టాలు అనుభవించాడు కాబట్టే దావీదును దేవుడు ముందుగానే ఎన్నుకున్నాడు, ఎరిగిన వాడుగా ఎన్నుకున్నాడు. దావీదు జీవితంలో వచ్చిన ప్రతి కష్టము, శ్రమ వెనకాల దేవుని గొప్ప ఉద్దేశం ఉంది. దేవుడు భవిష్యత్తు కోసం దావీదును ఎంతగానో సిద్ధపాటు చేస్తూ ఉంటున్నాడు. అది ఈ లోకానికి లోక రక్షకుని తీసుకురావడానికి దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. మన ప్రభువైన యేసు క్రీస్తు వారు దావీదు వంశముల నుండి రావడమే కాదు, దావీదు కుమారుడి అని పిలిపించుకున్నాడు. అంటే ఎంత గొప్ప భాగ్యం! అది ఊరికే జరిగిందా? ఎన్నో శ్రమల గుండా, కష్టాల గుండా ఓపికతో పరిగెత్తాడు. ఆ ఓపికలో ఎక్కడే కానీ దేవుని పైన విశ్వాసాన్ని కోల్పోలేదు, స్థిరంగా నిలబడ్డాడు. ప్రతి సమస్యను దేవుని విన్నవించుకున్నాడు. మనుషుల సహాయం వ్యర్థమని తెలుసుకున్నాడు. ఈరోజు కూడా నువ్వు ఏ సమస్యలోనే కష్టాలున్నా మనుషుల సహాయం వ్యర్థం, సమయానికి దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఓపికతో ఎదురు చూడమని దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రం. ఈరోజు దావీదు జీవితంలోని మహా అద్భుతాల గురించి, ముఖ్యంగా సౌలు నుండి తండ్రి దావీదును మీరు కాపాడిన అద్భుత రక్షణ గురించి ధ్యానించటానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రభువా. మీ సమయపాలన ఎంత ఖచ్చితమైనదో, మీ నమ్మకత ఎంత గొప్పదో ఈ పాటల ద్వారా మేము నేర్చుకున్నాం. ఫిలిష్తీయుల దాడి ద్వారా తండ్రి దావీదును మీరు విడిపించినట్లుగా మా జీవితాల్లో మేము నిస్సహాయంగా చుట్టుముట్టబడినప్పుడు సమస్యలలో ఉన్నప్పుడు కూడా మీరు సరైన సమయానికి మాకు సహాయం చేస్తారని మేము విశ్వసిస్తున్నాం. దావీదు వలె మేము కూడా ఓపికతో మీ కొరకు కనిపెట్టడానికి, ధైర్యంతో మా హృదయాలను స్థిరపరచుకోవడానికి మాకు సహాయం చేయండి. మీరు మాత్రమే మా ఆశ్రయ దుర్గము, మా కోట, మా అండ, మా బలము అని, మా రక్షణ నీవే అని నమ్మే విశ్వాసాన్ని మాకు దయచేయండి. ఈరోజు మేము నేర్చుకున్న ఆత్మీయ పాఠాలు మా హృదయంలో స్థిరపరచండి. మా దైనందిన జీవితంలో మీపై మా నమ్మకాన్ని పెంచడానికి సహాయపడాలని కోరుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. ఎక్కడే కానీ ప్రభా, నీకు విరోధముగా మేము నడుచుకోకుండానట్లు ప్రతిదినం నీ వాక్యములో బలపడుతూ స్థిరముగా ముందు కలడానికి నీ కృప దయచేయండి. అయా, ఇన్ని సమస్యలలో కూడా, కష్టాలలో కూడా విశ్వాసంలో బలపడడానికి నీ కృప దయచేయండి. అపవాదైన వాడు ప్రభా ఎన్ని తండ్రి పన్నాగలు పడినా ఆ పన్నాల నుంచి తప్పించుకునే మార్గాన్ని మాకు దయచేయండి నాయన. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి నాయన. సమస్తము ప్రభా ఎరిగిన దేవుడవు కాబట్టి నాయనా మీరే మమ్మల్ని నడిపించండి. మా పొరపాట్లు తప్పిదములు దయతో మన్నించండి. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.